అందరికీ నమస్కారం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మొదటిదైన సౌరాష్ట్రలోని సోమనాథ దేవాలయం గురించి మనందరికీ తెలుసు. ఈ ఆలయంలోని శివలింగం భూమిని తాకకుండా గాలిలో తేలుతూ ఉండేదని చెప్తారు. ఈ క్షేత్రాన్ని చరిత్రలో అనేక సార్లు ధ్వంసం చేశారు. గజ్నీ మహమ్మద్ 18 సార్లు ఆలయం మీద దాడి జరిపి సంపదని దోచుకున్నాడు. శివలింగాన్ని ముక్కలుగా చేసి దానిని తన కోటలో మెట్లుగా వాడుకున్నాడు అనేది మన చరిత్ర చెబుతుంది. ఈ ఆలయాన్ని కాపాడుకోవడానికి 50,000 మంది పౌరులు తమ ప్రాణాలను సైతం త్యాగం చేశారు. వారిలో కొంతమంది అగ్నిహోత్రి తెగకు చెందిన బ్రాహ్మణ వంశీయులు శివలింగంలోని కొన్ని శకలాలను కొన్ని వందల సంవత్సరాలుగా భద్రపరిచారు. ఈ విషయాన్ని 1924 సంవత్సరంలో కంచి పీఠాధిపతి చంద్రశేఖర సరస్వతి స్వామికి తెలియపరచగా వారు సోమనాథ ప్రతిష్టకి ఇంకా సమయం ఉందని, అయోధ్య రామ మందిర ప్రతిష్ఠ తర్వాతే సోమనాథ పునఃప్రతిష్ఠ జరుగుతుందని సెలవిచ్చారు. ఇక ఈ మధ్యకాలంలో రవిశాస్త్రి అనే అగ్నిహోత్ర వంశీయుడు ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ గారిని సంప్రదించగా ఆయన ఆ శిలను పరీక్షించి అది సోమనాథ శివలింగంలోనిదేనని తేల్చారు. ఆయన కంచి ప్రస్తుత పీఠాధిపతులను సంప్రదించగా వారు శివలింగ పునఃప్రతిష్ఠ చేయాలని ఆదేశించారు. ఇప్పుడు రవిశంకర్ గారు అతి త్వరలోనే ఈ కార్యక్రమం పూర్తి చేసి సోమనాథ శివలింగానికి పునర్వైభవం తీసుకురావాలని కోరుకుందాం. పరమాచార్య స్వామి వారు చెప్పినట్టుగా అయోధ్య మందిర నిర్మాణం జరిగిన తర్వాతే ఈ బృహత్కార్యం మొదలవుతోంది. వారి సర్వజ్ఞతత్వానికి మరోసారి ప్రణమిల్లుదాం. మన సనాతన ధర్మాన్ని నేటి సైన్స్తో పోలుస్తూ మనమన్నీ మూఢనమ్మకాలే అని నిరసించే మూర్ఖులు ఈ సంఘటనల తర్వాత కొంతైనా మారాలని ఆశిస్తూ జై హింద్.